హలో, హాయ్, నమస్తే, welcome to Yadadri Study Circle. నేను మీ జానీసాని మాట్లాడుతూ ఉన్నాను. అందరూ సంక్రాంతి పండుగకు వెళ్ళేసి అందరూ సంక్రాంతి పండుగను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. సో అట్లాగే పండుగ అయితే అయిపోయింది. ఓకే, మళ్ళీ ఇప్పుడు బ్రతుకు పోరాటం అనేది మొదలు కావాలి. సో కాబట్టి విద్యార్థులంతా ఇక్కడ ఊర్లలో ఉన్నారు కావచ్చు. సో కానీ ఇప్పుడు కొత్తగా నోటిఫికేషన్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటిఫికేషన్లు అనేటటువంటి త్వరలో రాబోతూ ఉన్నవి. సో నిన్న నల్గొండలో ఒక మీటింగ్లో మాట్లాడుకుంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పడం జరిగింది. అది మరి మాటలో మాట్లాడాలి కాబట్టి, ఏదో ఒక మాట్లాడాలి కాబట్టి చెప్పారా, లేకపోతే నిజంగానే డిఎస్సి అనేటువంటి వచ్చే నెలలో వస్తుందా అనేటటువంటిది క్లారిటీ ఎవరికీ లేదు. ఓకే, సో కాబట్టి ఆ క్లారిటీ అనేటటువంటిది మీకే కాదు, ప్రతి ఒక్కరికి అదే ఆ డౌట్ ఉన్నది. నిజంగా కూడా నోటిఫికేషన్ అంటే ఫిబ్రవరిలో ఉన్నదా, లేకపోతే ఏదో మాట్లాడాలి కాబట్టి వాళ్ళ ముందు వచ్చే నెలలో మెగా డిఎస్సి వస్తుందని చెప్పేసి అని ఒట్టినే మాట్లాడాడా అనేటటువంటి విషయాల గురించి వెళ్ళి ఈరోజు మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాము. అట్లాగే మరి కోచింగ్ అనేటటువంటిది ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు, ప్రిపేర్ కావాల్సినటువంటి అభ్యర్థులకు, ఎవరైతే కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మన కోచింగ్ సెంటర్ గురించి వెళ్ళి కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. డెమో అట్లాంటి విషయాలు కూడా ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో చర్చించుకుందాం. కాబట్టి మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఏంటంటే రెండు రోజులు నిన్ననే ఈరోజు పేపర్లో వచ్చేసింది. సో అంటే బుధవారం రోజు వీడియో చేయడానికి ముందు రోజు అన్నట్టు. సో మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండలో ఒక మీటింగ్లో మాట్లాడుకుంటూ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అయితే అవుతున్నది. సో కొత్తగా టీఎస్పీఎస్సీ మెంబర్స్ అయితే ఎన్నుకుంటున్నాము, త్వరలో ప్రకటిస్తామని చెప్పి, ఆ తర్వాత ఎగ్జామ్స్ అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా జరుపుతాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క డిఎస్సి కూడా వచ్చే నెలలో వస్తుంది అని చెప్పేసి అని చెప్పడం కూడా జరిగింది అన్నట్టు. సో దీంతో ప్రతి ఒక్క అభ్యర్థి, ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్ కావచ్చు, ఈవెన్ మా కోచింగ్ సెంటర్స్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా ఒక అయోమయం అనేటువంటి క్రియేట్ అయిపోయింది. ఏంటి అని చెప్పేసి అంటే, మరి నోటిఫికేషన్ అనేటటువంటిది వస్తుందా? మెగా డిఎస్సి అన్నారు, నోటిఫికేషన్ మెగా డిఎస్సి అనేటటువంటిది వస్తుందా లేకపోతే ఏ విధంగా? టెట్ క్వాలిఫై కాని వాళ్ళు వాళ్ళు అయోమయంలో ఉన్నారు. నిజంగా టెట్ క్వాలిఫై కాలేదు కదా, మరి టెట్ పెట్టిన తర్వాత మెగా డిఎస్సి ఇస్తా అన్నారు కదా, మరి ఏంటి మళ్ళీ మా ముందు ఇదేంటి అని చెప్పేసి అంటే అందరికీ ఒక డైలమా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సో కాబట్టి దాంట్లో మనము మాట్లాడుకున్నట్లయితే ఈ విషయాలు ఎవరికీ క్లారిటీ లేదు వాస్తవానికి కూడా. సో కాబట్టి ఒకటి రెండు విషయాల గురించి వెళ్ళి ఈ యొక్క ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఒక రెండు విషయాల గురించి చర్చించుకుందాం. దీనిపైన రెండు రకాలుగా మాట్లాడుకోవచ్చు అండి, దీన్ని రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏంటి అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి ఉన్నది. ఓకే, సో కాబట్టి ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఆపేసి కొత్తగా టెట్ కండక్ట్ చేసిన తర్వాత వచ్చినటువంటి కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా, అంటే టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టెట్ కండక్ట్ చేసి ప్రమోషన్స్ ఇవ్వాలనేటటువంటిది ఒక సుప్రీంకోర్టు రూల్ ఉన్నది కాబట్టి ఆ రూల్ ప్రకారం చేయాలి అనేటటువంటిది ఒక గవర్నమెంట్ ఆలోచన కాబట్టి టెట్ కండక్ట్ చేసి చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు ఫస్ట్. ఆ తర్వాత వచ్చే వేకెన్సీస్ తోటి ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత వచ్చే వేకెన్సీస్ తోటి అక్కడ ఏర్పడిన ఖాళీలు, కొత్తగా ఏర్పడినటువంటి కొత్తగా కొన్ని స్కూల్స్ రిఓపెన్ చేయమన్నారు కాబట్టి రిఓపెన్ చేసినటువంటి స్కూల్స్లలో ఏర్పడిన వేకెన్సీస్ ఇవన్నీ కలిపి ఒక మెగా డిఎస్సిని 20,000 పోస్టులు తగ్గకుండా వేద్దామన్నటువంటి ఆలోచన గవర్నమెంట్లో ఉన్నది. కానీ ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఉన్నది, మళ్ళీ ఇప్పుడు టెట్ కండక్ట్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం అనేటటువంటిది సాధ్యం కాదు కాబట్టి అది న్యాయపరంగా చాలా చిక్కులు ఉన్నాయి. సో న్యాయపరంగా అది సాధ్యం అవ్వట్లేదు కాబట్టి సో దీనికి మెగా డిఎస్సి అంటే అనుబంధ నోటిఫికేషన్ ఉన్నటువంటి నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసి ఈ యొక్క డిఎస్సిని నడిపించేద్దాం, ఆ తర్వాత మళ్ళీ టెట్ కండక్ట్ చేసి మళ్ళీ వచ్చినటువంటి వేకెన్సీస్ తోటి కొత్తగా ఇంకొక డిఎస్సి మళ్ళీ వేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారన్నట్టు గవర్నమెంట్. సో మరి ఈ యొక్క అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా లేకపోతే ఈ యొక్క వేకెన్సీస్ అంటే ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత టెట్ కండక్ట్ చేసుకుని ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత వచ్చిన వేకెన్సీ తోటి ఇంకొక డిఎస్సి ఇద్దామా అనేటటువంటిది రెండు ఆలోచనలతోటి ఎంతవరకు అవుతుంది అనేటటువంటిది సాధ్య అసాధ్యాల మీద విద్యాశాఖ మేధోమదనంతో కొట్టుకుంటున్నారు. ఓకే, సో కాబట్టి ఏంటంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఏదైనా కావచ్చు, ఒకవేళ నిజంగా అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అదే ఉద్దేశంతో వెంకరెడ్డి గారు మాట్లాడారా అనేటటువంటిది ఆలోచన చాలా మందికి వచ్చింది. సో కాబట్టి మేబీ అదే ఉద్దేశంతో మాట్లాడి ఉండొచ్చు అనేటటువంటిది ప్రతి ఒక్కరి అభిప్రాయం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ డిఎస్సి ఉన్నది కాబట్టి అవన్నీ సాధ్యం కాదు కాబట్టి సో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఇంకొక 7,000 పోస్టులు ఇచ్చినట్లయితే మొత్తం కలిపి ఒక 12 నుంచి 13,000 పోస్టులు అవుతాయి. 13,000 పోస్టులు అవుతాయి. ఈ 13,000 పోస్టులకు డిఎస్సి నడిపిద్దాము అనేటటువంటిది ఆలోచన ఉన్నది. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేటటువంటి చిక్కు ఏంటంటే ఇప్పుడు ఉన్న కొంతమంది ఆల్రెడీ డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసుకొని టెట్ రాసుకొని ఆ తర్వాత ఇంకో డిఎస్సి వచ్చే డిఎస్సి రాద్దాం, మెగా డిఎస్సికి వెళ్దామని చెప్పేసి ఆలోచన ఉన్నది. కానీ అది జరుగుద్దా జరగదా అనేది తెలియదు. ఒకవేళ మెగా డిఎస్సి అంటేనే మనకు 20,000 పోస్టులు రావాలి. సో 20,000 పోస్టులు ఉంటేనే 18 నుంచి 20,000 పోస్టులు ఉంటేనే, అంటే మనకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో మనకు ప్రతి డిస్టిక్లో పోస్టులు ఉండాలి. ప్రతి డిస్టిక్లో రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్ అన్నింటిలో కూడా పోస్టులు ఉండాలి. ఉంటేనే ఒక మెగా డిఎస్సిలో అందరికీ ఛాన్స్ అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఆ విధంగా కోరుకుంటా ఉంటున్నారు అందరు కూడా. సో కాబట్టి అలాంటి డిఎస్సి కావాలని కోరుకుంటా ఉన్నారు. కానీ అలాంటి డిఎస్సి వస్తుందా లేదా అనేటువంటిది అనుమానాలు అందరికీ ఉన్నాయి. సో కాబట్టి ఒకవేళ ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు 5,086 పోస్టులు అనేటటువంటిది ఉండడం జరిగింది. సో దీనికి ఇంకొక 7,000 పోస్టులు, 7,000 8,000 పోస్టులు యాడ్ అయినట్లయితే మొత్తం ఒక 10, 12 నుంచి 13,000 పోస్టులు అనేటటువంటిది వచ్చే అవకాశం ఉన్నది. సో నిజంగా రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటే ఇదే నోటిఫికేషన్ రాబోతున్నది. సో కాబట్టి అదే ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు మాట్లాడి ఉండొచ్చు అనుకుంటున్నాము. సో కాబట్టి మీరు ఏదేమైనట్టుగా మీరైతే ప్రిపేర్ కావాల్సినటువంటి టైం అయితే వచ్చేసింది. సో చాలామంది ఆల్రెడీ కొంతమంది ప్రిపరేషన్లో ఉన్నారు. ఎందుకంటే మీ ఇంతకుముందుకు ఉన్నటువంటి డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నారు, దాని మధ్యలో ఆపేశారు కొంతమంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఇవన్నీ కూడా ఎప్పుడవుతుంది ఎగ్జామ్ అని చెప్పేసి ఆపేసి ఉన్నారు చాలామంది. 90% ఆఫ్ చేసి ఉన్నారు. ఎవరైతే 10% పీపుల్స్ మాత్రమే చదువుతూ ఉంటారు. సో 90% ఆఫ్ చేసి ఉంటారు. సో కాబట్టి ఇప్పుడు మొత్తం టోటల్గా ఇప్పుడు చదువు స్టార్ట్ చేయాల్సినటువంటి టైం అయితే వచ్చేసింది. సో కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. అట్లాగే మీకు మీ యొక్క ప్రిపరేషన్కి తోడయ్యే విధంగా మేము మా కోచింగ్ సెంటర్ మా దగ్గర నుంచి వెళ్ళి మా యొక్క కోచింగ్ సెంటర్ నుంచి మీ కోచింగ్ అనేటటువంటిది అందించబోతా ఉన్నాము. సో కాబట్టి ఇది చెప్పనీకి అంటే మా కోచింగ్ సెంటర్ నుంచి చెప్పనీకి ఇప్పుడు ఏంటంటే మేము ఈ యొక్క వీడియో అనేటటువంటిది ఇవన్నీ విషయాలు మాట్లాడడం కోసము మన ఈ యొక్క వీడియో అనేటటువంటిది చేస్తూ ఉన్నాం. సో కాబట్టి మేము మీకు డిఎస్సిలో ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి సంబంధించినటువంటి పూర్తి కోచింగ్ మన దగ్గర ఉన్నది. సో కాబట్టి మీరు కోచింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్లో మన యొక్క కోచింగ్ సెంటర్ అనేటటువంటిది దిల్సుఖ్ నగర్లో కోనార్క్ థియేటర్కి ఆపోజిట్ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు కోచింగ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మన దగ్గరికి రండి అని చెప్పేసి అని మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అట్లాగే మన దగ్గరికి ఎందుకు రావాలి అని చెప్పేసి అంటే, సో మీరు ఈ యొక్క కోచింగ్ సెంటర్ నేను స్టార్ట్ చేసిన దగ్గర నుండి అంటే 2017లో స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళి అతి తొందరలో అన్ని కోచింగ్ సెంటర్లు కంటే కూడా ఎక్కువ పేరు తెచ్చుకోవడం జరిగింది. సో కొత్త కోచింగ్, పాత కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, కొత్త కోచింగ్ సెంటర్ ఇక్కడ చెప్తారో చెప్పరో అనేటువంటి డౌట్ అస్సలు అవసరం లేదు. సో కాబట్టి మీరు కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్న వాళ్ళు మీరు మన దగ్గరికి రావచ్చు. మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ అందరు కూడా మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు. సో మీరు మన దగ్గర చెప్పేటటువంటి ఫ్యాకల్టీ అందరు కూడా సో ఆల్రెడీ చెప్పిన ఫ్యాకల్టీ అంత సీనియర్ ఫ్యాకల్టీనే ఉన్నారు. సో ఎస్జిటి చూసినట్లయితే ఎస్జిటి డిఎస్సిలో ఎస్జిటి స్టూడెంట్స్కి, ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మెయిన్ కీలకమైనటువంటి సబ్జెక్టులు ఏముంటాయంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఒకటి, సో నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్, నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీషు, ఆ తర్వాత మెథడ్స్, దీనికి సంబంధించినట్టు. ఆ తర్వాత మిగతా కంటెంట్ అనేటటువంటిది నెక్స్ట్ తర్వాత లెవెల్ అన్నట్టు. సో కాబట్టి అదంతా మీకు తెలుసు కాబట్టి ఆల్రెడీ చదువుకుంటూ వస్తున్నారు కాబట్టి మీకు అదంతా తర్వాతి లెవెల్ కాబట్టి మీరు ఫస్ట్ ఈ నాలుగు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకైతే ఇంగ్లీష్లో కొంత నాలెడ్జ్ ఉంటుంది, సో కానీ గ్రామర్ పైన ఎక్కువ నాలెడ్జ్ ఉండదు. కానీ మిగతా సబ్జెక్టులో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది, అట్లాగే మ్యాథ్స్ అనేటటువంటిది, ఈ మెథడ్స్ అనేటటువంటిది చాలా టఫ్. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి కోచింగ్ మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ చాలా అడ్వాన్స్డ్ ఫ్యాకల్టీ. మన ఫ్యాకల్టీ చెప్పేటువంటి క్లాసెస్ ఒక్కసారి విన్నారంటే మళ్ళీ మీకు అవి క్లాసెస్ అనేటటువంటిది మళ్ళీ ఇంకొకసారి వినాల్సిన అవసరం లేకుండా మనం ఇక్కడ సీనియర్ ఫ్యాకల్టీ తోటి క్లాసెస్ చెప్పించడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి మీరు ప్రతి ఒక్క టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం మేము. సో అట్లాగే గ్రాండ్ టెస్ట్లు, సెక్షనల్ గ్రాండ్ టెస్ట్లు, ఈ విధంగా ప్రతి ఒక్క టాపిక్ మనం కండక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక మ్యాథ్స్ విషయానికి వచ్చినట్లయితే మ్యాథ్స్ ఎస్జిటి మ్యాథ్స్ నేనే చెప్తాను, నేను ఇంకొకసారి ఇద్దరం కలిసి చెప్తాము. సో కాబట్టి ఇక్కడ మ్యాథ్స్ అనేటటువంటిది చాలామంది ఆర్ట్స్ స్టూడెంట్స్ ఉంటారు, సైన్స్ స్టూడెంట్స్ ఉంటారు, సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా స్టూడెంట్స్ అనేటటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి సో మ్యాథ్స్ అనేటటువంటిది చాలామందికి కీలకమైనటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఆ మ్యాథ్స్ నేనే బోధిస్తాను కాబట్టి మీకు ఎక్కడ కూడా డౌట్ లేకుండా మామూలుగా మన దగ్గరికి ఆర్థమెటిక్ నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలకే స్కూల్ బుక్స్ మొత్తం మొత్తం ప్రాక్టీస్ చేయించి బేసిక్స్ కానీ ఎవ్రీథింగ్ నేర్పించి నేను పంపిస్తాను నేను. సో అట్లాంటిది ఇప్పుడు మీరు డిఎస్సి స్టూడెంట్స్ వస్తున్నారంటే సో ప్రతి ఒక్కరికి కూడా నేను బేసిక్స్ నుంచి వెళ్ళి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎవరైనా పర్వాలేదండి. సో మీరు నిల్ నాలెడ్జ్ తోటి ఇక్కడికి రండి, జీరో నాలెడ్జ్ తోటి వచ్చారనుకోండి ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ యొక్క నాలెడ్జ్ అనేటువంటి మీ యొక్క మైండ్లో ఎంత సబ్జెక్ట్ నింపుతానో మీకు తర్వాత తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చాలామంది పిల్లలకి చెప్పాము, సో చాలామంది విద్యార్థులకు చెప్పాము కాబట్టి వాళ్ళందరూ చెప్పినటువంటి ఫీడ్బ్యాక్. సో కాబట్టి మేము ఖచ్చితంగా ఇక్కడ మీకు రెగ్యులర్గా మీకు ఎగ్జామ్స్ అనేటటువంటి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనకు థర్డ్ క్లాస్ నుంచి వెళ్ళి మనకు 10th class వరకు ఉన్నటువంటి స్కూల్ బుక్స్ ప్రతి క్వశ్చన్ కానీ ప్రతి ఒక్కటి కానీ మనము ఇక్కడ ఎగ్జామ్స్ అనేటటువంటిది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతి విషయాన్ని సమగ్రంగా చెప్పేటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు, సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు. సో కాబట్టి మీరు ఈ విషయంలో మీకు డౌటే లేదు. కొత్త కోచింగ్ సెంటర్, ఆల్రెడీ పాత కోచింగ్ సెంటర్లు ఉన్నాయి కదా, సో మరి ఈ కోచింగ్ సెంటర్లో చెప్తారా చెప్పారా అనేటువంటి డౌట్ అయితే మీకు అస్సలే లేదండి. ఇక్కడ తక్కువ టైంలో యాదాద్రి కోచింగ్ సెంటర్ అనేటటువంటిది రెండు తెలుగు రాష్ట్రాలలో మంచి పేరు తెచ్చుకున్నది. కాబట్టి మీరు కోచింగ్ సెంటర్ని నమ్మొచ్చు. సో ఖచ్చితంగా మీరు మన దగ్గర అడ్మిషన్ తీసుకోవచ్చు. అడ్మిషన్ తీసుకున్నట్లయితే మీ యొక్క నమ్మకాన్ని మేము వమ్ము చేయము. ఖచ్చితంగా మీకు మా ప్రీవియస్ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. మీరు జానీ సార్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అనేటటువంటిది మీకు చాలామంది చెప్తారు. సో క్లాసెస్ విషయంలో కావచ్చు, ఫ్యాకల్టీ విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విషయంలో కావచ్చు, సో ఇలా ప్రతి దాంట్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ అనేటటువంటిది. సో ఈవెన్ ఫీజు విషయంలో కూడా స్ట్రిక్ట్గా ఉంటారు అనేటటువంటి టాక్ కూడా ఉందండి బయట. సో కాబట్టి మీరు మనము ఫీజెస్ విషయంలో కొంచెం అటు ఇటు తీసుకుంటాము, బట్ కానీ క్లాసెస్ కండక్ట్ చేసే విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసే విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను నేను. సో కాబట్టి మీరు మీ యొక్క భవిష్యత్ అనేటటువంటిది మంచిగా ఉండాలి. మీరు మీ యొక్క భవిష్యత్తులో మీరు మంచి టీచర్ కావాలనేటువంటి కల ఉన్నట్లయితే మీరు మన కోచింగ్ సెంటర్ని ఎంచుకోండి, ఓకేనా? సో ఇక్కడ జరిగేటువంటి క్లాసెస్ మీకు మీ లైఫ్ని డిసైడ్ చేస్తాయి ఖచ్చితంగా. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అంతా కూడా సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు. సో మీరు ఆ విషయాన్ని మీరు మర్చిపోదు ఖచ్చితంగా. మీరు ఇక్కడ చూడండి, టీచర్ జాబ్ మీ లక్ష్యం అయితే యాదాద్రి కోచింగ్ సెంటర్ అనేటువంటిది మీకు మంచి సులభమైన మార్గం అవుతుంది. ఎందుకు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా మేము ఇక్కడ మీకు ఎగ్జామ్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ మీకు మంచి కండక్ట్ చేస్తాము, మీకు కండక్ట్ చేస్తాము. అట్లాగే టెట్కు సంబంధించినటువంటి కోచింగ్ కూడా మనము ఇస్తున్నాము. టెట్ ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దానికి సంబంధించిన కోచింగ్ మొత్తం ఇస్తూ ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే మనము ఇక్కడ ఎస్జిటి వాళ్ళకు, ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళకండి, మనం ఆన్లైన్ లైవ్ కోచింగ్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నది. సో ఈ ఆన్లైన్ లైవ్ కోచింగ్ అనేటువంటి మొట్టమొదటిసారిగా తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, మొత్తం మీద నేను కరోనా టైంలోనే స్టార్ట్ చేయడం జరిగింది ఆన్లైన్ లైవ్ కోచింగ్ అనేటటువంటిది. సో ఆ తర్వాత గురుకులాల్లో నేను స్టార్ట్ చేసి ఆన్లైన్ లైవ్ కోచింగ్ అనేటువంటిది స్టార్ట్ చేసి మీకు అందరికీ కూడా ఇక్కడికి ఎవరైతే పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి హాస్టల్లో ఉండి ఫీజులు పే చేసుకోవాలని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండేసి క్లాసెస్ విన్నారు. సో ఒకానొక టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళందరికీ కూడా హాస్టల్ ఫుడ్ పడగనో లేకపోతే ఇంకేదో కారణాల వల్ల ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని కూడా మన క్లాసెస్ అనేటటువంటిది చాలా చాలా సులభంగా విన్నారు. సో కాబట్టి మీరు ఒకవేళ ఆఫ్లైన్ కోచింగ్ రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఆన్లైన్ కోచింగ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నది. సో కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవచ్చు. సో ఆఫ్లైన్ కోచింగ్ వచ్చేటటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మేము ఆన్లైన్ అనేటటువంటిది మేము ఆన్లైన్ అనేటువంటిది ఫ్రీగా ఇస్తూ ఉన్నాము. సో కాబట్టి ఇది కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. క్లాసెస్ రివిజన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మీకు ఇక్కడ ఆఫ్లైన్ కోచింగ్ వచ్చిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆన్లైన్ అనేటటువంటిది మీకు రాలేని పరిస్థితి ఉంటేనే ఆన్లైన్లో తీసుకోండి. ఆఫ్లైన్ కోచింగ్ రావచ్చు అని అనుకుంటే మీరు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నట్లయితే, సో మీరు ఖచ్చితంగా ఆఫ్లైన్ కోచింగ్ వచ్చినట్లయితే మేము ఇక్కడ ఖచ్చితంగా మీకు మా యొక్క పర్యవేక్షణలో మీకు జాబ్ గ్యారంటీగా ఖచ్చితంగా ఎస్జిటి వాళ్ళకైతే గ్యారంటీగా చెప్పగలుగుతాము. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉంటాయి. సో మేము చెప్పేటటువంటి సబ్జెక్ట్ కావచ్చు, ఎవ్రీథింగ్ మేము కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి. కాబట్టి మేము మీకు ఖచ్చితంగా ఈ యొక్క కోచింగ్ ద్వారా మీకు జాబ్ అనేటటువంటిది గ్యారంటీగా చెప్పగలుగుతాము. సో కాబట్టి మీకు ఈ యొక్క జాబ్ వచ్చే విధంగా మేము కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు మీ యొక్క డౌట్ లేదండి, ఖచ్చితంగా మీరు మన కోచింగ్ సెంటర్కి రండి. సో వచ్చేసి ఇక్కడ కోచింగ్ తీసుకోండి. అయితే ఈ ఆదివారం ఈ యొక్క జనవరి 21వ తారీఖు, జనవరి 21వ తారీఖు ఈ ఆదివారం రోజు మనము డెమో అయితే కండక్ట్ చేస్తూ ఉన్నాము. సండే రోజు 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎవరైతే ఈ యొక్క డెమో అనేటటువంటిది మన యాదాద్రి కోచింగ్ సెంటర్లో జరుగుతుంది. ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఆఫ్లైన్లో రావచ్చు. ఆఫ్లైన్లో రావడానికి వీలు పడని వారు ఎవరైతే ఉంటారో మన యాదాద్రి స్టడీ సర్కిల్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ స్టోర్లో మీకు కింద బ్యాచెస్ స్టోర్ అని కనిపిస్తుంది. మీకు ఆ స్టోర్లోకి వెళ్ళినట్లయితే మీకు TET DSC coaching అనేటువంటి ఈ పోస్టర్ అయితే కనిపిస్తుంది. మీకు ఈ పోస్టర్ కనిపిస్తుంది. ఈ పోస్టర్లో దాంట్లో మీకు 1 రూపీ అండి, 1 రూపీ అక్కడ కాస్ట్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. 1 రూపీ కాస్ట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ 1 రూపీ ఎందుకు అని చెప్పేసి అంటే అక్కడ మనము స్టోర్లో డైరెక్ట్ వెళ్ళాలి అంటే ఆప్షన్ అనేటటువంటిది ఉండదు. ఖచ్చితంగా పేమెంట్ చేస్తేనే మనము ఆ యొక్క దాంట్లో మనము ఆ యొక్క కోర్సులోకి వెళ్ళగలుగుతాము. సో కాబట్టి అక్కడ 1 రూపీ అనేటువంటిది ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ 1 రూపీని పే చేసుకోండి. ఈ యొక్క క్లాస్ అనేటటువంటిది మీరు డెమో క్లాస్ అనేటటువంటిది వినొచ్చు మీరు. సో కాబట్టి మీరు మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ యూనిక్ ఫ్యాకల్టీ. సో కాబట్టి మీరు ఆ రోజు క్లాస్ వినండి. క్లాస్ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది, మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే, సో నేను ఇక్కడ ఈ ఫ్యాకల్టీ వస్తాడు, స్టేట్లో ఉన్నటువంటి టాప్ ఫ్యాకల్టీ అందరు రాని ఫ్యాకల్టీ అందరినీ పట్టుకొని నేను ఈయన వస్తాడు నా దగ్గరికి, ఆయన వస్తాడు, ఆయన వచ్చి చెప్తాడు, ఈయన వచ్చి చెప్తాడు అని చెప్పేసి నేను చెప్పి నేను మీకు ఆ ఫ్యాకల్టీని తీసుకురాకుంటే, అంటే ఆ ఫ్యాకల్టీ అనేటువంటి చెప్పిన తర్వాత ఇక్కడికి తీసుకురావాలి. నేను చెప్పానంటే తీసుకురావాలి కంపల్సరీ. ఓకేనా? సో అలాంటి వాళ్ళు చెప్పుకొని నేను ఆయన ఈయన అని చెప్పేసి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పేసి నేను మిమ్మల్ని మోసం చేయను. ఖచ్చితంగా మన దగ్గర సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నది. సో మీరు యాదాద్రి కోచింగ్ సెంటర్ని నమ్మండి. సో నన్ను నమ్మండి. నేను కోచింగ్ ఇచ్చిన నా యొక్క స్టూడెంట్స్, ప్రీవియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నమ్మండి. మీరు వాళ్ళు చెప్పేదాన్ని నమ్మండి. మీరు ఖచ్చితంగా మీకు వాళ్ళందరూ కూడా నా యొక్క నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు మీకు. ఓకే, సో కాబట్టి మీరు ఈ యొక్క సండే రోజు మీరు ఈ యొక్క కోచింగ్ సెంటర్లో డెమో అయితే ఉంటుంది. సో లేదు అంటే మీరు రాకపోయినట్లయితే ఆన్లైన్ డెమో అనేటటువంటిది, లైవ్ డెమో అనేటటువంటిది ఉంటుంది. మీరు ఆ రోజు మీరు ఆ యొక్క క్లాస్ అనేటువంటిది వినండి. ఓకే, ఫైనల్గా నేను చెప్తున్నానండి. సో ఇంకా వేరే మాట్లాడడానికి ఏం లేదండి. సో ఖచ్చితంగా మిగతా కోచింగ్ సెంటర్లు కంటే కూడా మన కోచింగ్ సెంటర్ అనేటువంటిది బెస్ట్ అనేటటువంటిది నేను నిరూపిస్తాను మీకు, ఖచ్చితంగా నిరూపిస్తాను. ఎలా నిరూపిస్తాను అని చెప్పేసానంటే మీకు జాబులు వచ్చేటట్టు చేసిన బాధ్యత నాది ఖచ్చితంగా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని కూడా మెసల్నియను నేను, ఏ ఒక్కరిని కూడా మెసల్నియను. మీరు 24 అవర్స్ మీరు బుక్ పైన ఉండేటట్టు, క్లాసెస్ పైన ఉండేటట్టు నేను మిమ్మల్ని తీర్చిదిద్దుతాను. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే దిశలో నేను పయనం చేపిస్తాను నేను. ఓకే, సో మీరు నన్ను నమ్మండి, ఖచ్చితంగా మన సంస్థను నమ్మండి. నేను మీకు జాబు కొట్టించి చూపిస్తాను నేను. సో మాటలు చెప్పడం కాదు, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను నేను. మాటలు తక్కువ ఉంటాయి నాయి, చేసేది ఎక్కువ ఉంటుంది. మీరు అడ్మిషన్ కోసం వచ్చినప్పుడు కూడా నేను ఎక్కువ మాట్లాడను, నా దగ్గర ఇది ఉన్నదని చెప్పేసి చెప్తాను. నేను అందరి లెక్క మొత్తం ఎప్పటి వెనకడ ఏదో జరిగింది అన్నట్టుగా నేను చెప్పి నేను ఏదేదో చెప్పి మిమ్మల్ని నేను అబద్ధాలని చెప్పేసి అడ్మిషన్ తీసుకో నేను. నా దగ్గర ఏదైతే ఉన్నదో అదే చెప్పి మీ దగ్గర అడ్మిషన్ తీసుకుంటాను నేను. సో నేను ఏదైతే చెప్పానో అది మీకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాను నేను. అది నేను చేస్తానా చేయననేది మా యొక్క ప్రీవియస్ స్టూడెంట్స్ని అడగండి, మీకు తెలుస్తుంది మీకు. ఓకే, రైట్ అండి, thank you, all the best అందరికీ. ఈ యొక్క సండే రోజు మనము మన ఇన్స్టిట్యూట్లో జరిగేటటువంటి కోచింగ్ సెంటర్లో మనము ఈ యొక్క డెమోకి అందరు మీరు రండి, మనం ఇక్కడ కలుసుకుందాం. ఓకే, thank you అండి, thank you, all the best.